అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి కానుకగా రేపు 12 గంటల నుంచి కూడా వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఈ 18,750 రూపాయలు ఎవరికి జమ అవుతుంది, ఎందుకు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా మీరే తెలుసుకుంటారు మీ ఫోన్ ద్వారా. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి గతంలో వైఎస్ఆర్ చేయూత అనే పథకం ద్వారా విడతకు 18,750 రూపాయల చొప్పున 3 విడతల్లో అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇక గతంలో ఎవరికైతే మనకి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకి 18,750 రూపాయలు అనేది జమ కాలేదో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారనమాట. ఇక గతంలో ఎవరికైతే మహిళలకు డబ్బులు జమ కాలేదో వారందరికీ కూడా మరొకసారి ఈ 18,750 రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక గత 4 రోజుల ముందు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మహిళల ఖాతాల్లోకి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఆ పెండింగ్ డబ్బులు అయితే గత వారం రోజుల నుంచి కూడా పడుతూ ఉన్నాయి. ఇక ఈరోజు మనకు హాలిడే కాబట్టి ఆదివారము మనకి ఈరోజు అయితే డబ్బులు పడవు. రేపు మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఎవరైతే గతంలో డబ్బులు అర్హత ఉండి కూడా డబ్బులు పడని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు అయితే వస్తుంది. ఇక నాలుగో విడత వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకు ఈ వచ్చే నెల మొదటి వారంలో, ఫిబ్రవరి మొదటి వారంలో అయితే ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత కింద 18,750 రూపాయలను జమ చేయబోతున్నారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.